ముహూర్తం టైం అవుతుంది, అన్ని రెడీయా?
అన్నీ సిద్ధం.
తలంబ్రాలు,
ముత్యాల తలంబ్రాలు, పట్టు పీతాంబరాలు, <laughs> ముచ్చపు టీక, మణిబాసికం, బుట్టకమ్మలు, ముక్కు పుడక, పచ్చలహారం, రత్నాల గాజులు, వజ్రాల వడ్డాణం.
బట్టలు, మరి నగలు?
ఇక మన పద్మావతి తగతగలాడిపోతుంది. దివిలోనైనా భూమిలోనైనా వేగా తోడుంటే వివాహం వైభోగం అవుతుంది. వేగా జ్యువెలర్స్, వెళ్ళలేని వైభోగం, తరుగులేని నమ్మకం.
చాలా నర్వస్గా ఉంది.
అబ్బాయి నచ్చలేదా?
2 years love sir, కానీ ఏదో భయం. సడన్గా ఇల్లు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది, ఇంట్లో మనుషులు మారుతారు. ఈ ఇంట్లో ఉన్న వాల్యూ ఆ ఇంట్లో ఉంటుందంటారా?
<laughs> ఈ డైమండ్స్ ఎక్కడో వేల మైళ్ళ దూరంలో వందల అడుగుల లోతుల్లో పుట్టి నీ మెడలో ఒదిగిపోయాయి. నీ విలువను పెంచేసి వాటి విలువను ఇంకా పెంచేసుకున్నాయి. పెళ్లి చేసుకునే ప్రతి అమ్మాయి ఓ డైమండే. చెరగని ప్రేమ, తరగని నమ్మకం ఉంటే వివాహం వైభోగం అవుతుంది, వేగా తోడవుతుంది. వేగా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం.